Kurnool bus ప్రమాదంలో ఏపీ రవాణా శాఖ స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తోంది. నిబంధనలను పాటించని ప్రైవేటు ట్రావెల్స్ బస్సులపై కొరడా జులిపిస్తోంది. విజయవాడ, ఏలూరు, తిరుపతిలో ఆర్టీఏ అధికారులు రెండో రోజు తనిఖీలు కొనసాగిస్తున్నారు. విజయవాడలో ఆకస్మిక తనిఖీలు చేపట్టిన అధికారులు రూల్స్ బ్రేక్ చేసిన 2 బస్సుల్ని సీజ్ చేశారు. ఇటు ఏలూరులోనూ తనిఖీలు చేస్తున్నారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు ట్రావెల్స్ బస్సులపై మొత్తం 289 కేసులు నమోదు చేశారు. నిబంధనలకు విరుద్ధంగా తిరుగుతున్న 20 ట్రావెల్స్ బస్సుల్ని సీజ్ చేశారు. అలాగే ప్రైవేటు ట్రావెల్స్ బస్సులపై 7,08,000 రూపాయల జరిమానా విధించారు. వీటిలో అత్యధికంగా ఏలూరు జిల్లాలో 55 కేసులు నమోదు చేసిన అధికారులు 3 ప్రైవేటు ట్రావెల్స్ బస్సుల్ని సీజ్ చేశారు. దీంతో పాటుగా తూర్పుగోదావరి జిల్లాలో 14 కేసులు నమోదు చేసిన అధికారులు 4 బస్సుల్ని సీజ్ చేశారు. ఏలూరు నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఏలూరు జిల్లా ఆర్టీఏ అధికారులు అయితే కూడా ప్రైవేట్ బస్సుల్లో అంటే విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళ్ళేటువంటి అన్ని రకాల బస్సుల్లో అయితే కూడా తనిఖీలు చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. ఈ ఉదయం నుంచి కూడా మొత్తం అంతా కూడా తనిఖీలు చేస్తున్నటువంటి అధికారులు ఈరోజు సాయంత్రం కూడా రాత్రి సమయంలో కూడా పెద్ద ఎత్తున తనిఖీలు చేస్తున్నారు. అటు బస్సుకు సంబంధించిన ఫిట్నెస్ సర్టిఫికెట్లు, అలాగే బస్సులో తీసుకున్నటువంటి ప్రికాషన్స్ ఏ విధంగా ఉన్నాయి, అలాగే బస్సులకు సంబంధించి కూడా ఏ విధమైన సౌకర్యాలు ఏర్పాటు చేశారు, ప్రయాణికులకు ఇబ్బంది కలుక్కోకుండా తీసుకుంటున్న చర్యలు ఏమిటి అనే దాని మీద కూడా మొత్తం అంతా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. మొత్తం జిల్లాకు సంబంధించిన అంటే బస్సులకు సంబంధించిన ఫిట్నెస్ సర్టిఫికెట్లు కానీ, అలాగే ఫైర్ సేఫ్టీకి సంబంధించి పరికరాలు ఏ విధంగా ఉన్నాయి ఏంటనేది కూడా అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. ఈరోజు ఉదయం నుంచి అంటే నిన్న రాత్రి నుంచి కూడా తనిఖీలు చేస్తున్నటువంటి అధికారులు దాదాపు ఉదయం 45 బస్సులను అపరాధ దృశ్యం వేయడం అయింది. అలాగే 3 బస్సులను కూడా సీజ్ చేసినటువంటి అధికారులు ఈరోజు రాత్రి నుంచి కూడా పెద్ద ఎత్తున తనిఖీలు చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. అంటే ప్రయాణికులు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, ఏ విధంగా పర్మిషన్లు ఉన్నాయి బస్సులకి, దీనికి సంబంధించిన ఎటువంటి అనుమతులు ఉన్నాయి, అలాగే ఎటువంటి సౌకర్యాలు ప్రయాణికులకు ఏర్పాటు చేశారు, అలాగే ఎటువంటి ప్రమాదాలు జరిగితే తీసుకోవాల్సిన ప్రికాషన్స్ పైన పూర్తి స్థాయిలో అధికారులు అయితే కూడా తనిఖీలు చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. అలాగే ఎమర్జెన్సీ డోరుకు సంబంధించి ఏ విధంగా ఉన్నాయి, ఎమర్జెన్సీ డోర్లు పనిచేస్తున్నాయా లేదా, ఎమర్జెన్సీ డోర్లు అనేది కూడా మొత్తం జిల్లాకు సంబంధించిన ఆర్టీఏ అధికారి కరీం బాషా అయితే కూడా స్పష్టంగా ఆయన కూడా స్వయంగానే తనిఖీలు చేస్తున్న సందర్భం అయితే నిబంధనలకు విరుద్ధంగా ఎవరు వ్యవహరించినా చర్యలు తప్పని చెప్పి అధికారులు కూడా హెచ్చరిస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. జిల్లా రవాణా శాఖ అధికారి ఒకసారి ఉన్నారు, ఆయనతో కూడా ఒకసారి మాట్లాడదాం. ఏ విధంగా ఇక్కడ నిబంధనలకు విరుద్ధంగా జరుగుతుంది ఏంటనేది కూడా ఒకసారి అడుగుదాం. ఒకసారి వాళ్ళు కూడా మొత్తం ఫిట్నెస్ అంతా కూడా చెక్ చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. సార్, బస్సు మొత్తం అంతా కూడా కొత్త బస్సు అంతా కూడా, కానీ ఎటువంటి నిబంధన ఉల్లంఘించింది, ఏ విధంగా ఉంది, దీనికి సంబంధించి ఏ విధంగా?
ఇది బస్సు అయితే కొత్త బస్సు అండి, 2025 మోడలు. దీనికి ఫైర్ అలార్మింగ్ సిస్టమ్ ఒకటి, ఫైర్ సప్రెషన్ సిస్టమ్ అనేది ఉండాలి. ఈ కొత్త వెహికల్ ఇది ఒరిస్సాలో రిజిస్టర్ అయింది. అందుకని చెప్పేసి వీళ్ళకి సరిగా రూల్స్ కంప్లై చేయలేదు కాబట్టి మేము దీనిపైన కేసు రాయదలుచు.
బస్సులో ఏమైనా ప్రమాదం జరిగితే ఎటువంటి ప్రమాద సూచికలు తయారు చేసే తెలియజేసే విధంగా లేదా ఎలా?
యాక్చువల్గా ఇది ఫైర్ సేఫ్టీ అలారం అంటే దాని వచ్చిన హీట్ని బట్టి, పొగని బట్టి అది సెన్స్ చేసుకుని అలారం ఇవ్వాలి. కానీ వీళ్ళు చెప్పేది ఏంటంటే జస్ట్ వీళ్ళు ప్రెస్ చేస్తున్నారు. ఇది మాన్యువల్గా వీరు డ్రైవర్ ఉండొచ్చు ఉండకపోవచ్చు ఇక్కడ, కానీ అక్కడ ఫైర్ సేఫ్టీ లేదు కాబట్టి ఇది కరెక్ట్ కాదు. అందుకని దీనికి వెహికల్ చెక్ రిపోర్ట్ ఇష్యూ చేస్తున్నాము.
ఈ తనిఖీలు అయితే కూడా నిరంతరం కొనసాగుతాయని చెప్పి కూడా జిల్లా రవాణా శాఖ అధికారులు అయితే కూడా స్పష్టం చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. వీడియో ప్రసాద్తో శ్రీనివాస్, 10TV, ఏలూరు జిల్లా నుంచి.